హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంతవరకు మన వీడియోస్ అన్నింటిలో కూడా ఆదరించినందుకు మీ అందరికీ కూడా చాలా thank you very much. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే AP DSC ఇప్పటికే మనకి అందరికీ కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి. అలాగే మనం ఒక ఇనిషియల్ కి రిలీజ్ చేశారు, అందరూ మిస్టేక్స్ అనేవి మనం అందరం అబ్జెక్షన్స్ రైజ్ చేసాం. నెక్స్ట్ అదేవిధంగా ఫైనల్ కి రిలీజ్ చేశారు. ఫైనల్ కీలో కూడా చాలా వరకు మిస్టేక్స్ ఉన్నాయి, అంటే రెక్టిఫై చేయలేదు అని చెప్పి మనందరం ఏపీ హైకోర్టులో అనేది కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే కేసు ఫైల్ చేసాం, కానీ అది ఒకవేళ ఇన్ కేసు Stay ఇచ్చినట్లయితే మనకి రిజల్ట్స్ అనేవి లేట్ అవ్వచ్చు అని అనుకున్నాం. కానీ ఏపీ హైకోర్టు అనేది Stay ఇవ్వలేదు. Stay ఇవ్వలేదు కాబట్టి మీకు మ్యాక్సిమం ఉంటే రేపు లేదా ఎల్లుండి లేదా ఒక 2 to 3 డేస్లోనే రిజల్ట్స్ అనేవి నార్మలైజ్డ్ స్కోర్ మీకు వచ్చేస్తుంది. నార్మలైజ్డ్ స్కోర్ వచ్చేస్తుంది, రిజల్ట్స్ డిక్లేర్ చేయబడుతుంటాయి. అయితే మీ అందరూ కూడా డౌట్ ఏంటంటే మరి మాకు ఫైనల్ కీలో కూడా మిస్టేక్స్ ఉన్నాయి కదా, మరి వాటి సంగతి ఏంటంటే ఖచ్చితంగా నేనైతే గట్టిగా చెప్తున్నాను, ఫైనల్ కీలో ఏవైనా మిస్టేక్స్ ఉంటే 100% వాటిని రెక్టిఫై చేసే మీకు నార్మలైజ్డ్ స్కోర్ ఇస్తారు. అందులో మీరు ఎటువంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు. అయితే I hope అందరికీ కూడా మంచి జరుగుతుంది. అందరూ కూడా మంచి రిజల్ట్స్తో మంచి మార్కులు సంపాదించి ఉన్నారు కాబట్టి ధైర్యంగా ఉండండి. జాబ్ ఒక్కటే మన లైఫ్ అయితే కాదు, ఇదే గుర్తుపెట్టుకోండి. ఈరోజు సక్సెస్ కాలేదా రేపు అవుతాం, రేపు కాకపోతే ఎల్లుండి, అంతే తప్ప ఈ రోజు నేను నాకు జాబ్ రాలేదని చెప్పి మన జీవితం నాశనం అనుకో ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మంచి ధైర్యంగా ఉండండి. మన టీచర్లు అంటే రేపటి తరాన్ని భావ పౌరుల్ని మనం తయారు చేసే ఒక గొప్ప శక్తి మన చేతిలో ఉంది కాబట్టి వాటి మనం గుర్తుపెట్టుకొని మనం ధైర్యంగా ఉంటే మన తర్వాత తరాన్ని కూడా మనం ధైర్యవంతులుగా మనం తీర్చిదిద్దే ఒక శక్తి మన టీచర్స్కి మాత్రమే ఉంది. అందుకే అందరూ కూడా సహనం వహించండి. ఈ 2 to 3 డేస్లో కూడా రిజల్ట్స్ వచ్చేస్తాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకి ఏ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలనేది అది మాత్రం మర్చిపోకండి. ఇప్పటి నుంచి మీ డాక్యుమెంట్స్ అన్నింటిలో కూడా మీరు సిద్ధం చేసుకోండి, ఎందుకంటే వాటికి పెద్దగా టైం అయితే లేదు. మ్యాక్సిమం ఆగస్ట్ 16 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అన్నారు కాబట్టి వీటిని మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. ఓకే, హైకోర్టు Stay ఇవ్వలేదు కాబట్టి ఈ 2 to 3 డేస్లో రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇది మళ్ళీ ఒకసారి నేను మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ ఫైనల్కి ఏ మిస్టేక్స్ ఉన్నా కూడా రెక్టిఫై చేసిన తర్వాత మీకు నార్మలైజ్డ్ స్కోర్ ఇస్తారు. అలాగే నార్మలైజ్డ్ స్కోర్స్లో ప్రతి ఒక్కరికి ఎవరిదైతే షిఫ్ట్ హార్డ్, షిఫ్ట్ మాది ఈజీ అని ఎవరు చెప్పరు, మాది హార్డ్ అనే అంటాం. అయితే మన సొంత ఒపీనియన్ కాదమ్మా, ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ ఎక్కువ మందికి ఉన్నాయో, అలాగే అంటే ఇక్కడ మనకి నార్మలైజ్డ్ స్కోర్ ఎలా చేస్తారు, హైయెస్ట్ మార్క్స్ తీసుకుని ఒక 50 మెంబర్స్కి ఎంతమందికి తీసుకుంటారు యావరేజ్, అలాగే మీడియం స్కోర్ ఒక 50 మెంబర్స్ యావరేజ్ తీసుకుంటారు, లో స్కోర్ కూడా యావరేజ్ ఒక 50 మెంబర్స్ తీసుకుంటారు. వీటన్నింటినీ కలిపి ఒక యావరేజ్ స్కోర్ ఒకటి తీసుకుంటారు. అలాగే అన్ని షిఫ్ట్లలో జరిగే ప్రతి యావరేజ్ స్కోర్ని కూడా తీసుకుంటారు. ఇలా నార్మలైజ్డ్ అయ్యే ఒక స్కోర్ని తీసుకొని వీటన్నిటిని కలిపి మళ్ళీ యావరేజ్ చేస్తారు. ఆ యావరేజ్ చేయగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొంత స్కోర్ వచ్చింది. ఈ యావరేజ్ మొత్తానికి కూడా ఫర్ ఎగ్జాంపుల్ 80 మార్క్స్కి ఎగ్జామ్ అంటే ఒక 69, 70 మార్క్స్ వచ్చాయి అనుకుందాం. ఈ 70 మార్క్స్ అనే దాన్ని అన్ని షిఫ్ట్లకి కూడా ఈక్వల్ చేస్తారు. పలానా షిఫ్ట్కి 68 వచ్చింది అనుకోండి, అంటే ఆ షిఫ్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా 2 2 మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. ఇంకో షిఫ్ట్కి 71 వచ్చింది అనుకోండి, పలానా షిఫ్ట్ వాళ్ళందరికీ 1 1 మార్క్ రెడ్యూస్ చేస్తారు. ఈ విధంగా అంటే మహా అయితే 1 or 2 marks అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది తప్ప పెద్దగా మేజర్ డిఫరెన్స్ అయితే ఏముండదు. అందరికీ కూడా మంచిగా రిజల్ట్స్ రావాలని, అందరూ మంచిగా జాబ్లో సెటిల్ అవ్వాలని, అందరూ కూడా మీ కళలు సాకారం చేసుకొని, అబ్దుల్ కలాం గారు చెప్పినట్లుగా కళ్ళ కలండి సాకారం చేసుకొని అన్నారు కాబట్టి మీరు కూడా అదే విధంగా మీ కళ్ళు మీరు కని మీరు సాకారం చేసుకొని మీ భావి తర్వాత వాళ్ళ యొక్క భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా తీర్చిదిద్దుతారని ఇంతటితో ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతనే ఉన్నాను. చాలా వీడియోలు మీరు అందరూ కూడా నాకు ఆదరిస్తున్నారు. ఈ వీడియోని కూడా మీరు ఆదరిస్తారని నమ్ముతూ మీ అందరూ కూడా మంచి పొజిషన్స్లో ఉండాలని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో సమాప్తం. జై హింద్.